మాతృదేవోభవ పితృదేవోభవ నేను మీ శ్రీధర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ నా ఫోన్ నెంబర్ ఓకే ఇప్పుడు ఆగస్టు నెల ఫలితాలు మేషరాశి నుండి మీన రాశి వారి వారి వరకు అంటే పన్నెండు రాశుల యొక్క ఫలితాలు ఆగస్టు ఒకటి నుండి ఆగస్టు పదిహేను వరకు అంటే దీన్ని ఫోర్త్ ఇంగ్లీష్లో ఫోర్త్ నైట్ అంటారు మన తెలుగులో పక్ష ఫలితాలు అంటే పక్షం అంటే ఒక భాగం ఒక సగ భాగం అనుకోండి ఆ భాగం అంటే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు గోచార ఫలితాలు ఏమున్నాయో ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిథున రాశి వారికి ఆగస్టు ఒకటో తారీఖు నుండి ఆగస్టు పదిహేనవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము మిథున రాశి వారికి జన్మంలోనే శుక్రులు గురువు ఇద్దరు సంచారం చేస్తూ ఉన్నారు జన్మల్లో శుక్రుడు చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటాడు చేత వీరికి ఆరోగ్యం బాగుంటుంది మంచి ఆలోచనలు వస్తాయి మంచి ప్రవర్తన ఉంటుంది అదే కాకుండా పెర్ఫ్యూమ్స్ గిర్ఫ్యూమ్స్ ఇట్లాంటివి సుగంధ ద్రవ్యాలు వాడటము సుక్కులు అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సుగంధ ద్రవ్యాల మీద వాటి మీద ఎక్కువ ఉండటము అలాగే మనిషి కూడా ఆ ఎప్పుడు ఉండటము గడ్డం వేసుకుని మాసిపోయిన గడ్డము మాసిపోయిన బట్టలు వేసుకుంటూ ఉంటూ ఉంటారు కొంతమంది సామాన్య కొంతకాలంలో కొంతమంది అటువంటివి ఏమీ లేకుండా ఈ సుక్కులు అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు జాతకంలో కానివ్వండి మరి గోచారంలో ఉన్నప్పుడు ఉంటే కొంత జాతకం ఉన్న వాళ్ళు అయితే జాతకంలో కూడా అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా ఎవర్ గ్రీన్లా ఉంటూ ఉంటారు వాళ్ళందరూ కూడా చాలా చక్కగా నీట్ శుభప్రదంగా ఉంటుంటారు వాళ్ళు చూస్తేనే సంతోషం కలిగించేటటువంటిగా ఉంటుంది ఈ విధంగా జన్మల్లోనే కాబట్టి వాళ్ళు మంచి ఆలోచనలు మంచి ప్రవర్తన అలాగే మంచి ఈ లలిత కళల మీద మంచి గ్రిప్ అంటే సంగీతం కావచ్చు సాహిత్యం మీద కావచ్చు అలాగే ఇక్కడ మీకు శుక్రుడు అనుకూలం తను సరి తనుభావంలోనే ఉన్నాడు కాబట్టి మీకు షేర్ మార్కెట్ లో పెట్టుబడి పెట్టే వారికి ముఖ్యంగా లలిత కళల్లో ఉన్నటువంటి వారికి ఈ వాళ్ళందరికీ కూడా అనుకూలమైనటువంటి ఫలితాన్ని శుక్రుడు ఇస్తూ ఉన్నాడు కానీ గురువు గోచార రీత్యా జన్మంలో శుభ ఫలితంలోనే ఇవ్వజాలం కాబట్టి ఇప్పుడు మనం ఏవైతే శుకుడు గురించి చెప్పుకున్నామో మన ఆలోచన ధోరణి కానీ మన ప్రవర్తన కానీ ఎంతగానో కొంచెం చికాకుగా ఉండటం అవకాశం అంతా ఉంటుంది కొంత ఆరోగ్య విషయంలో కూడా అనుకూలమైనటువంటి గ్రహం కాదు కాబట్టి కొంచెం ఆరోగ్యంలో కూడా పెద్దగా దెబ్బ తినకపోయినప్పటికీ చికాకు చికాకుగా ఒక మనసు ఒక నిలకళ నిరంతరంగా కొంచెం దుష్ట నిండి ఉండేటటువంటి అవకాశం అంతా కూడా జన్మల్లో గురుద్వారా ద్వారా వస్తున్నది ఇకపోతే ద్వితీయ స్థానంలో రవి బుధులు ఇద్దరు సంచరిస్తున్నారు రవి అయితే పదిహేను రోజులు సంచరిస్తూ ఉన్నారు కానీ బుధుడు ఐదవ తారీఖు నుండి రుజు మార్గం వరకు ఉంటారు అంటే ఈయన కూడా జన్మంలో ఉన్నట్టుగానే తీసుకోవాలి ద్వితీయ స్థానంలో ఉండి ఐదో తారీఖు వరకు మీకు అక్కడే ఉన్నారు వక్రంలో ఉన్నారు కాబట్టి ఆయన కూడా జన్మంలో యోగించరు తదుపరి ఇక్కడ ద్వితీయ స్థానంలో బుధుడు పది రోజులు ఉంటారు కాబట్టి ఈ బుధుడు మీకు అనుకూలమైన ఫలితాలనే ఇస్తూ ఉన్నారు కాబట్టి ధనానికి లోటు లేకుండా చూస్తారు మంచి మాట ఉంటుంది అసలు సహజంగానే కొంచెం చక్కటి భాషా పరిజ్ఞానము కానివ్వండి లేదా వ్యవహార శైలి నడిపించటంలోనూ బుధుడు అనేటటువంటి వాడు చాలా చక్కటి తెలివితేటలు కలిగినటువంటి వాడు అతను సౌ సౌమ్యుడు కూడా అతని పేరే సౌమ్యుడు మాట కూడా చాలా సౌమ్యంగా ఉంటుంది ఈ విధమైనటువంటి చేత మాట బాగుంటుంది కుటుంబంలో పరిస్థితి బాగుంటుంది మొత్తం మీద బుద్ధుడు మాత్రం మీకు అనుకోలేదని పది రోజుల పాటు చెప్పాలి ఇక తృతీయ స్థానంలో కేతు గ్రహ సంచారం జరుగుతోంది తృతీయ స్థానంలో కేతు గ్రహ సంచారం మంచి ఫలితాలని ఇస్తుంది ఒక మంచి ఏ పని చేసినా కూడా మీ ఇంటిలో ఉన్నటువంటి అన్నదమ్ములు అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి వారు మీ ఆఫీస్లో పని పనిచేసేవారు మీ అయితే వ్యవసాయం అయితే వ్యవసాయం లేదా వ్యాపారం అయితే వ్యాపారం అక్కడ కూడా అందరూ మీకు సహాయ సహకారాలు బాగానే అందిస్తూ ఉంటారు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి ఈ సేవకులు కూడా మీకు అను ఇదిగానే ఉంటారు మీరు కొన్ని కొన్ని సాహసమైనటువంటి పనులు కూడా చేసే అవకాశం ఉంటుంది తృతీయ స్థానంలో కేతు గ్రహ సంచారం వల్ల ఇకపోతే చతుర్థంలో కుజగ్రహ సంచారం జరుగుతున్నదండి కుజగ్రహ సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే నాలుగో స్థానంలో తల్లిగారి ఆరోగ్య విషయంలోనూ విద్య విషయంలోను అలాగే భూమి విషయంలోను గృహాల విషయాల్లోనూ వాహనాలు అమ్మేవారికి వెళ్ళుకునే వారికి మన స్వభావంలోను కూడా అంత అనుకూలమైనటువంటి ఫలితాలకు రావాలి తద్వారా మనకి ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నటువంటి వారికి ఈ వాహనాలు కొత్తవి కావచ్చు పాత కావచ్చు రిపేర్ చేసి అమ్మేటటువంటి వారికి అంత అనుకూలమైన కాలం కాదు ఒకవేళ మీకు ఇల్లున్నా కూడా వాటి సుఖాలు కూడా పొందలేనటువంటి పరిస్థితి వస్తూ ఉంటుంది ఇంట్లో ఇల్లుంది ఉంది ఇల్లి కానీ దాంతో ఆ ఈ పదిహేను రోజుల్లో ఆనందంగా అనుభవించే పరిస్థితి ఉండదు నల్లా పోవటము లేకపోతే మోరి నిండిపోవటం బయటికి ఎగదన్నటం దాన్ని మళ్ళీ వాడి పిలవటం వాడి వాడిదిగా వస్తున్నాడు సార్ అంటాడు రాడు ఈ విధంగా ఈ స్కిల్ వర్కర్స్ అందరూ కూడా కొంచెం ఇబ్బంది పెట్టేటట్టు మనస్తత్వంగా ఉంటారు వాళ్ళు అందుచేత ఇంట్లో ఆ గృహం కావచ్చు వాహనం కావచ్చు ఈ విషయాన్ని కూడా కొంచెం ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులన్నీ ఏర్పడుతూ ఉంటాయి అలాగే విద్య విషయంలో కూడా నాలుగో స్థానం కాబట్టి కుజుడు కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది ఇకపోతే ఈ మిథున రాశి వారికి తొమ్మిదవ స్థానంలో రాహు గ్రహ సంచారం జరుగుతోంది అలాగే దశమ స్థానంలో ఉన్నటువంటి శని కూడా వక్రగతి కారణంగా మీకు ఏమవుతుందంటే ఆయన కూడా భాగ్యస్థాన సంచారమే చేస్తున్నట్టుగా మనకు ఫలితాలిస్తాడు అక్కడ ముఖ్యంగా తండ్రి గారి యొక్క ఆరోగ్య విషయంలో రెండు గ్రహాలు రాహు శని రెండు ఒకదాన్ని నిమిషాల గ్రహం ఒకటి అందుచేత కొంచెం భయంకరమైనటువంటి గ్రహాలు కాబట్టి తగు జాగ్రత్త తీసుకోండి తండ్రి గారి ఆరోగ్య విషయంలో అలాగే మీరు గుళ్ళకి గోపురానికి వెళ్ళాలనుకుంటే వే వెళ్ళడానికి మీరు ప్రయత్నం చేసినా వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంటుంది దానాలు ధర్మాలు చేసుకుంటే మంచిది కానీ కొంచెం అది కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉంటూ ఉంటుంది అలాగే కొంతమంది ఏదో అనుష్ఠానం ఉపాసన ఏదో తీసుకుంటారు గురువుల దగ్గర అది కూడా మీరు మన చేస్తారు టైంకి కానీ మనస్ఫూర్తిగా చేయటం వేరు మామూలుగా నోరు మనకు మంత్రం వచ్చేసి ఉంటుంది కాబట్టి చేయటం వేరు ఆ విధంగా మనసు లగ్నం కావటం కూడా దేవుడి మీద దగ్గర కూర్చొని పూజ చేసినా మీకు మంత్రాలు వెళ్ళిపోతూ ఉంటాయి చేత్తో చేయవలసిన పనులన్నీ చేస్తారు కానీ మీకు మనసు లగ్నం కావటం కూడా కష్టతరంగానే ఉంటుంది ఈ విధమైన పరిస్థితులన్నీ కూడా మనకి ఇక్కడ శని యొక్క ప్రభావం రాహుగ్రహం యొక్క ప్రభావం వల్ల ఈ విధమైన ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటారు తస్మాత్తు చేత ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మిథున రాశి వారికి చెప్పుకోవాలి అందుచేత ఏది ఏమైనప్పటికీ కూడా నవగ్రహ మంత్రాలు లేదా దానికి సంబంధించినటువంటివి మీకు వీలుంటే గుడికి వెళ్ళండి రోజు వెళ్ళండి నవగ్రహాల చుట్టూ తిరగండి తదుపరి నవగ్రహాలు అయిపోయిన తర్వాత ప్రధాన దేవుడు ప్రధాన దైవం ఎవరో ఆ దేవుడిని కూడా దర్శనం చేసుకోండి మీ బాధలన్నీ చెప్పుకోండి మీకు ఏ బాధలు వచ్చినా సరే దేవుడి దగ్గర చెప్పుకోండి తీర్చేటట్టుగా అయితే తీరుస్తాడు మీ కర్మ బాగలేదు అంటే ఆయన వదిలిపెడతాడు కానీ మిమ్మల్ని నలుగురిలో సులకలు చేయటం కానీ మీ గురించి అంతేదో పెద్ద డ్రాబ్యాక్ అదే లోపంగా కానీ అని పరిగణించేటటువంటిది ఉండదు భగవంతుడు కాబట్టి మ్యాక్సిమం అంటే పూర్తి స్థాయిలో అవి మన యొక్క బాధల్ని నివారించటానికే ప్రయత్నం చేస్తారు ఇందులో ఇటువంటి అనుమానం ఆ విధంగా వీళ్ళే పూర్తి చేసుకొని మనకి శుభాలు చెప్పారు శుభం